నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది? మనం చాలామంది చెప్పడం చూసాము. అలాగే మన జీవితం కోసం రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా నా జీవితంలో సుఖ సంతోషాలు ఉండాలి అని కోరుకునే చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ మకర రాశి వారు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మనం జాబ్స్ కోసం చాలా ట్రై చేస్తున్నాము. అలాగే వ్యాపారం డెవలప్‌మెంట్ కోసం మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవాలి, ఆరోగ్యం బాగుండాలి, కుటుంబంలో మనశ్శాంతి ఉండాలి, మనం అనుకునేటువంటి పనులన్నిట్లో కూడా దిగ్విజయంగా విజయాలు సాధించుకోవాలి అన్ని రంగాల విషయంలో కూడా. అలాగే మరీ ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం మరీ చిన్న వయసు నుంచి, అంటే ఒక ముప్పై, ముప్పై రెండేళ్ల వయసు నుంచి కూడా చాలా చాలా అనారోగ్య సమస్యలు. ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గి వాళ్ళకి కూడా ఆరోగ్యం బాగుండి వాళ్ళ మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా ఎలా ఉండబోతుంది ఏంటి? ఎందుకంటే మనకి ఈ వీడియో మీద ఎందుకంత బజ్ వచ్చిందంటేనండి, ఎక్కడో ఉత్తరప్రదేశ్‌లోని ఒక మారుమూల గ్రామంలో జన్మించినటువంటి బాలుడు ఇటు ఆధ్యాత్మికంగా అలాగే జ్యోతిష్య పరంగా కూడా రెండు వేల ఇరవై రెండు చాలా అద్భుతంగా చెప్పారు. అవన్నీ కూడా జరిగాయి. మన వీడియోలన్నీ చెప్పుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఎగ్జాక్ట్‌గా అంటే మన జీవితంలో జరిగేటువంటి నైంటీ పర్సెంట్ చాలా ఎగ్జాక్ట్‌గా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో కూడా ఎలా జరగబోతుంది, మరీ ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పడం. అంటే జనరల్‌గా మకర రాశి అని చెప్పుకొని వెళ్ళిపోతారు. కానీ మనకున్నటువంటి వీడియోలోని ఎందుకంటే ఇంత చక్కగా చెప్పడం, ఇన్ని వేల మంది ఎందుకు ఇంత చక్కగా చూడడం అంటే అది నక్షత్రాల ప్రకారంగా ఆయా పాదాల్లో జన్మించిన వారికి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది మనం ప్రతిదీ చూద్దాం. అది మీరే చూసినంతసేపు మీరే నిజమే, నిజమే, నా జీవితంలో ఇది జరిగింది, ఇది జరగబోతోందా అని మీరే ఆశ్చర్యపోతారండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించినటువంటి మనకి ప్రతిరోజు కూడా అన్నం పెట్టే రైతన్నలు వాళ్ళకి చాలా అంటే చాలా చక్కగా ఉందండి. అంటే వాళ్ళకి సకాలంలో వర్షాలు పడడం కానీ, పంటకి మంచి గిట్టుబాటు ధర రావడం కానీ, వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు కొన్ని నష్టాలు, కొంత బాధలు చూసినప్పటికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో మాత్రం వాళ్ళ పంటకు ఒక మంచి రేటు రావడం, వాళ్ళ వాళ్ళ పంట చాలా చక్కగా పండడం అనేది జరుగుతుందండి. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
తదుపరి చూసుకున్నట్లయితే రెండవ విషయం, ఈ రెండు వేల ఇరవై ఆరు ఇంకెవరికి బాగుంటుంది అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ తోటి డైవర్స్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి, వాళ్ళ జీవితంలో ఏమనుకుంటున్నారు అంటే సెకండ్ మ్యారేజ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు, లేదంటే పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నటువంటి వారు, వారికి కూడా రెండు వేల ఇరవై ఆరు చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా ఉంది. తదుపరి చూసుకున్నట్లయితే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే చాలా బాగుంది. అలాగే వాళ్ళు మంచి అంటే ఏది విదేశీ చదువులు చదువుకుందామని, లేదంటే ఒక ఎన్ఐటిలోని ఐఐటిలోని చాలా కష్టపడి చదివి ఒక మంచి ర్యాంక్ సంపాదించుకొని ఒక మంచి ప్లేస్మెంట్ జాబ్ సంపాదించుకుందామని ప్రయత్నాలు చేస్తున్నటువంటి పిల్లలందరికీ కూడా చదువు, అలాగే మంచి ర్యాంకులు రావడం, వాళ్ళు అనుకునే కోరికలన్నీ నెరవేరడం, అలాగే ఒక మంచి ఉద్యోగంలో వాళ్ళు చేరుకోవడం. చాలామంది అడుగుతున్నారు మాకు గవర్నమెంట్ జాబ్ వస్తుందా, ప్రైవేట్ జాబ్ వస్తుందా అని. మీరు అనుకునేటువంటి మంచి ఉద్యోగం మీకు దక్కే అవకాశం ఉంది. తదుపరి ఆరోగ్యం. ఇటు స్త్రీలకి కూడా చాలా చిన్న వయసు నుంచే చాలా అనారోగ్య సమస్యలు, మ్యారేజ్ అయిన తర్వాత కూడా కొంచెం ఆర్థిక ఇబ్బందులతో పాటు అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా ఏంటి భగవంతుడా నా కష్టాలన్నీ ఇక తీరవా అనుకునేటువంటి వారికి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే వీటితో పాటుగా వాళ్ళ మనసులోని కోరుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. తదుపరి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ వా వ్యాపారాలు అంటే ఈ వాహన వ్యాపారాలు చేస్తున్న వారు కానీ, అంటే ఒక డ్రైవింగ్‌లో సెక్షన్‌లో ఉన్నవారు కానీ, కష్టపడి రోజు కూలీ చేసుకుంటున్నటువంటి వారు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటున్నటువంటి వారు కానీ, వాళ్ళందరికీ కూడా వాళ్ళకి శ్రమకు తగ్గ ఫలితం దక్కే అవకాశం ఉంటుంది. తదుపరి వ్యాపారంలో కొంచెం పెట్టుబడులు విస్తరించుకుందాం, ఉన్న బిజినెస్‌ని డెవలప్ చేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా మంచి బిజినెస్ అనేది ఉంటుంది. అలాగే వాళ్ళకి లాభదాయకంగా వాళ్ళ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. తదుపరి మ్యారేజ్ విషయాల కోసం ఎవరైతే కొత్తగా ప్రయత్నాలు చేస్తున్నారో రెండు వేల ఇరవై ఆరు పెళ్లి సంబంధాలు చూద్దాం, ఒక మంచి సంబంధం వస్తే వాళ్ళకు ఒక మ్యారేజ్ చేద్దాం అనుకుంటున్నారో మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి కుదరడం, ఇంట్లో శుభకార్యాలు అనేవి జరగడం కూడా జరుగుతాయి. ఇలాగ ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు జన్మించిన వారందరికీ కూడా వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఒక కొత్త నూతన శకం మొదలయ్యిందా నా జీవితంలో అన్నంతగా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే మీకు అవకాశం ఉన్నంతసేపు కూడా అంటే ఒకరు మీకు ఏ రోజైతే అవకాశం ఉంటే ఆ రోజు హనుమంతుని యొక్క గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. అలాగే మీకు అవకాశం ఉన్న ప్రతిసారి కూడా గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. దాని వలన సర్వ సుఖాలు, సర్వ సంతోషాలు, సర్వ ఆనందాలు కూడా మీ జీవితంలో విల్లవిరిసే విధంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే తదుపరి శ్రవణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు స్త్రీల కోసం అండి. చాలా చాలా బావుంటుంది స్త్రీలకి. వాళ్ళు ఏవైతే మనసులో అనుకుంటున్నారంటే ఒక ఇల్లు కొనుక్కుందాం గానీ, ఫ్లాట్ కొనుక్కుందాం అని గానీ, లేదంటే చిన్న పిల్లలకి ఆభరణాలు కొనుక్కుందాం అని గానీ, ఉన్న స్థలంలోనే ఒక మంచి ఇల్లు కట్టుకుందాం అని గానీ, ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. తదుపరి వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందండి. మరీ మరీ ముఖ్యంగా వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఎవరైతే హస్బెండ్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి కూడా చేదోడు వాదోడుగా మీరు ఉంటూ, మీరు కూడా కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా ఏదో కొంచెం కొత్తగా వ్యాపారం పెడితే బాగుంటుంది. కొంచెం సహాయంగా ఇంట్లో ఏదో కొంచెం ఖర్చులకి నా వంతుగా నేను సంపాదించుకోగలుగుతాను అనుకునేటువంటి స్త్రీలకైతే మాత్రం రెండు వేల ఇరవై ఆరు కొంచెం తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టి ఆ వ్యాపారాన్ని నెమ్మ నెమ్మదిగా అంచెలంచెలుగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళండి. వ్యాపారం అనేది చాలా చక్కగా ఉంటుందండి. అలాగే ఏదైనా సరే ఇంట్లో పెద్దవాళ్ళకి అనారోగ్య సమస్యలున్నా, లేదంటే కొంచెం పిల్లలకి అనారోగ్య సమస్యలున్నా, మీకు అనారోగ్య సమస్యలున్నా, భర్తకు అనారోగ్య సమస్యలున్నా ఇవన్నీ కూడా సమస్య పోతాయి. అలాగే ఇంట్లో ఏమైనా చిన్న చిన్న కలహాలున్నా, లేదంటే చిన్న చిన్న ఇబ్బందులున్నా అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్లాగా ఎగిరిపోతాయి. రెండు వేల ఇరవై ఆరు ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇంట్లో కలహాలు లేనటువంటి జీవితం రెండు వేల ఇరవై ఆరులో చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం నూతనంగా ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, ఉన్న ప్లేస్‌లో ఇల్లు కట్టుకోవడం కానీ, ఇలాగ ఏదైతే మన మనసులో అనుకుంటున్నామో ఆ కోరికలన్నీ నెరవేరే దిశగా ఉంది. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది. మనశ్శాంతి ఉంటుంది. గౌరవం ఉంటుంది. పిల్లలకి ఆరోగ్యం బాగుంటుంది. మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుందటండి. తదుపరి ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి మనశ్శాంతిగా ఉంటుందటండి. వాళ్ళు అనుకునే పనులన్నీ కూడా దిగ్విజయంగా రెండు వేల ఇరవై ఆరులో సాధించుకుంటూ, అలాగే వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, ఫ్యామిలీతో కొంచెం లాంగ్ ట్రిప్‌లకి వెళ్ళడం కానీ, అలాగే వాళ్ళు అనుకుంటున్నటువంటి కోరికలు ఒక స్థలం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ చదివించుకోవడం కానీ, అలాగే పిల్లల విదేశీ చదువులు చదువుకుందాం అనుకున్నటువంటి వారికి కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతోటి వాళ్ళ జీవితం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో నాకు ఇప్పటిదాకా కూడా ఏ పని అవ్వలేదు అని బాధపడుతున్నటువంటి ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి అన్ని పనులు కూడా చాలా చక్కగా నెరవేరే దిశగా ఓవరాల్‌గా ఇటు మకర రాశి వారికి ఒక అంటే ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక్కడి నుంచి ఒక లెక్క అన్నట్టుగా రెండు వేల ఇరవై ఐదు దాకా ఒక మాట, రెండు వేల ఇరవై ఆరు నుంచి నా నూతన జీవిత శకం అనేది మొదలవబోతుంది అన్నట్టుగా జీవితంలోని సుఖ సంతోషాలు, ఆనందాలతోటి రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా చాలా చాలా చక్కగా ఉంటుందటండి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.